హలో గాయ్స్, ఈరోజు మన కిచెన్లో నోరూరించే టేస్టీ రెసిపీ వచ్చేసి bread halwa అండి. ఇదంటే మనందరికీ చాలా ఇష్టం కదా. బ్రెడ్ హల్వాని ఎప్పటిలా కాకుండా ఇంకొంచెం వెరైటీగా ఎలా చేయాలో, అలాగే ఫంక్షన్స్లో వేసే bread halwa మనకెందుకు కుదరదో నేను ఇప్పుడు ఆ టిప్ అయితే చెప్తాను. తప్పకుండా ఈ వీడియోని స్క్రిప్ట్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకున్న తర్వాత అది వేడైన తర్వాత అందులోకి ఒక 100 గ్రామ్స్ వరకు ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ నచ్చిన వాళ్ళు నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఇలా నెయ్యి వేసుకుని నెయ్యి వేడిన తర్వాత నేను వీడియోలో చూపిస్తూ ఉన్న విధంగా ఈ విధంగా బ్రెడ్ పీసెస్ని అయితే కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం రెడ్ కలర్ వస్తే సరిపోయిద్ది. ఈ విధంగా ఫ్రై చేసుకొని అన్ని పీసెస్ని ఇలాగే ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ 6 బ్రెడ్ని అయితే తీసుకున్నానండి. నేను అదైతే ఆ వీడియో అయితే క్లిప్ అయితే మిస్ అయ్యింది, అందుకని నేను చూపించలేకపోయాను. ఇలా ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకుని ఒక టీ గ్లాస్తో వాటర్ కొంచెం వేసుకుందాం. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ 150 గ్రామ్స్ వరకు పంచదారను అయితే వేసుకున్నాను. అలాగే 4-5 యాలకుల్ని ఇలా దంచుకొని వేసుకోవాలండి. ఇలా యాలకుల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పంచదార కరిగిద్ది కదండి, ఇప్పుడు ఇందులోకి ఈ పీసెస్ని అయితే యాడ్ చేసుకుందాం. పంచదార ఎటువంటి పాకం రానవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి ఈ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక 100 గ్రామ్స్ వరకు మిల్క్ని అయితే తీసుకుందాం. మిల్క్ తీసుకుని ఇలా యాడ్ చేసుకుందామండి. ఇలా మిల్క్ వేసుకున్న తర్వాత మిల్క్ మొత్తం ఈ బ్రెడ్కి పట్టేట్టు బాగా కలుపుకుందాం. ఫ్లేమ్ని అయితే మనం ఇదంతా ప్రాసెస్ లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి బ్రెడ్ని. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మన దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏవేవి ఉన్నాయో వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఒక 2 స్పూన్స్ వరకు హనీని అయితే వేసుకుంటున్నాను. హనీ టేస్ట్ చాలా బాగుండిద్దండి. ఇదేనండి నేను చెప్తానన్న సీక్రెట్. మన ఫంక్షన్స్లో అయినా ఇలా హనీని అయితే యాడ్ చేస్తారండి. అస్సలు స్క్రిప్ట్ చేయకండి. ఒక్కసారి నేను చెప్పే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చిద్ది. ప్లస్ టేస్ట్ అయితే ఆసమ్గా ఉండిద్ది. ఒక్కసారి తింటే కనుక మీరు మళ్ళీ మళ్ళీ తినాలనిపించే టేస్ట్తో అయితే నేను చేశాను. వీడియో మీకు నచ్చింది కదా, అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.